INQUILAB TV prime time news కి స్వాగతం. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ అరవై ఐదవ జన్మదినం త్వరలో రానున్న సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం పెనుగొండ రోడ్లో నేషనల్ హ్యూమన్ రైట్స్ కల్చరల్ అండ్ నేచురల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ వివిధ రకాల పదివేల మొక్కలు పంపిణీ చేసింది. ఈ విశిష్టమైన కార్యాన్ని ప్రముఖ పర్యావరణవేత్త భాస్కర్ నాయుడు, భాస్కర్ రెడ్డిల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం అఖిల భారత షహీద్ టిపు సుల్తాన్ సంస్థ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూఖ్ ఖాన్ అధ్యక్షతన నిర్వహించారు. భూమి మీద సమస్త జీవరాశులకు అన్ని మతాల ప్రజలకు ఆహారం ఆక్సిజన్ నీరు ఆరోగ్యం నీడ తదితరాలను అందించే కాపాడే తల్లి వంటి ప్రకృతిని ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని పెంచుకొని రుణం తీర్చుకోవాలని ఈ సందర్భంగా వక్తలు తెలియజేశారు. ఉమర్ ఫారూఖ్ ఖాన్ మాట్లాడుతూ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన సందేశంలో ప్రళయం ముంచుకొస్తున్నా సరే కొద్దిగా సమయం ఉంటే ఓ మొక్కను నాటండి అన్నారని యుద్ధ సమయాల్లో చెట్లపై దాడిని నిషేధించారని అన్నారు. ఈ కార్యక్రమానికి పట్టణంలోని అన్ని సామాజిక సేవా సంస్థలు పార్టీల రాజకీయ నాయకులు పరిశ్రమల అధినేతలు వివిధ శాఖల అధికారులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ అశ్వత్థ నారాయణ నారాయణ స్వామీజీ పర్యావరణవేత్త డాక్టర్ శంకర్ నారాయణ మండల విద్యాధికారి గంగప్ప మౌలానా ఉస్మాన్ గని మౌలానా ఇస్మాయిల్ క్రైస్తవ సంఘ నాయకుడు నాగేందర్ సిక్కు సంఘ నాయకుడు పల్వీందర్ సింగ్ కాంగ్రెస్ అధ్యక్షుడు జమీల్ తెలుగుదేశం అధ్యక్షుడు డిఈ రమేష్ జనసేన నాయకుడు నిమ్మకాయల రాములు ఇన్నర్వీల్ క్లబ్ సంస్థ అధ్యక్షురాలు విద్య డాక్టర్ శ్రీవాణి భువనేశ్వరి మాస్టర్ ఫెరోజ్ చరణ్ ఉస్మా ఖాన్ తదితరులు పాల్గొని మొక్కలను పంపిణీ చేశారు.
వృక్ష రక్షకుడు భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హిందూపురం పుర సామాజిక సంఘాల అధ్యక్షతన గో గ్రీన్ పచ్చదనాన్ని కాపాడాలని ఒక బహృత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈరోజు పదివేల మొక్కలను ఉచితంగా పంపిణీ చేయాలనే ఒక అకుంఠిత దీక్షతో భాస్కర్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాబో కాలంలో హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి అరవై ఐదవ జన్మదినోత్సవం నాడు అరవై ఐదు వేల మొక్కల్ని నాటి ఆయనకు కానుకగా ఇవ్వాలని మన మిత్ర బృందం భాస్కర్ రెడ్డి గారు ఒక దీక్ష చేశారు. మా హిందూపురం పట్టణంలో పరిసర ప్రాంతాల్లో ఎక్కడ గాని ఒక్క చెట్టును ఎవరైనా ఇలా ముట్టినా మన భాస్కర్ రెడ్డి గారికి ఆ యొక్క మెసేజ్ గూగుల్ ద్వారా వెళ్తుంది. ఆయన ఈ యొక్క మొక్కలను కాపాడటానికి నిరంతరం శ్వాసిస్తున్నాడు. మరి మొక్కలను కాపాడటం ఒక వంతైతే ఆ మొక్కలని పెంచటం కూడా ఒక వంతు. ఆ మొక్కలను పెంచే విధానంలో మరియు ఆ ప్రయత్నంలో ఇప్పటికే లక్షలాది మొక్కలను హిందూపురంలో ఆయన నాటారు. ఇక ముందుకు కూడా ఆయన హిందూపురాన్ని ఒక ఊటీగా మార్చాలనే ఒక అకుంఠిత దీక్షతో ఆయన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఈరోజు పదివేల మొక్కలను నాటి మరి రాబో నందమూరి బాలకృష్ణ గారి జన్మదినం రోజు అరవై ఐదు మొక్కలను నాటి చూపించాలనే, అరవై ఐదు వేల మొక్కలను నాటి చూపించాలనే ఒక ప్లాన్ లో ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ప్రజా సంఘాలందరూ కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, జాతులు, భాషలకు అతీతంగా సహాయ సహకారాలు భాస్కర్ రెడ్డి మిత్ర బృందానికి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోతున్న భాస్కర్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై హింద్, మేరా భారత్ మహాన్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.